టఫ్ కండిషన్స్లో చాలా బాగా బ్యాటింగ్ చేశాడు ఇంగ్లాండ్ సిరీస్లో. సో అతను బయట బ్యాటింగ్ చేయలేడని కాదు, ఈ పర్టికులర్ మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు. He got one good delivery. ఇంకోసారి ఒక హుక్ షాట్ కొట్టబోయి అవుట్ అయ్యాడు. హుక్ షాట్ కొట్టినప్పుడు కొన్నిసార్లు అది అతని స్ట్రెంత్ అండ్ వీక్నెస్ కూడా, దానివల్ల అతని బౌలింగ్ రన్స్ వస్తాయి, కొన్నిసార్లు అవుట్ కూడా అవుతారు, ఎవరిని అవుట్ అవుతారు. సో ఒక్క మ్యాచ్ విషయంలో ఏమవుతుందంటే సోషల్ మీడియాలో వాటిలో జడ్జ్ చేయడం అలవాటు అయిపోయింది అందరికీ. ఒక్క మ్యాచ్ సరిగా ఆడకపోతే వీడు పనికిరాడు, ఏజ్ అయిపోయింది, లావ్ అయిపోయాడు, ఇలా రకరకాల. బాగా ఆడినప్పుడు ఎవ్వరికి భయం గుర్తురావు. ఒక్కసారి when you are little bit down, people will pounce on you, నీ మీద అందరూ వాళ్ళ మీద విరుచుకుపడతారు. సో ఇలాంటిది ఇండియన్ క్రికెట్లో ముఖ్యంగా సోషల్ మీడియా వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. వాళ్ళు ఎంత స్ట్రగుల్కి గురవుతున్నారు, ఇవి వాళ్ళ దృష్టి, వాళ్ళు సోషల్ మీడియా చూడరు, చూస్తే వాళ్ళు ఈ మాత్రం కూడా ఆడలేరు. అయినా వాళ్ళ చెవిలో ఏదో ఒక రకంగా పడుతుంటాయి. కొంతమంది వాళ్ళ మిత్రులు షేర్ చేస్తారు, వాళ్ళకి తెలియకుండానే కొంతమంది మీ గురించి ఇలా అంటున్నారని చెప్తారు. అనవసరంగా ఆల్రెడీ వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు మన ఇబ్బందులు మీకు తెలియదు, సగం విషయాలు తెలియని వాళ్ళు హాఫ్ నాలెడ్జ్ చేసే కామెంట్ల వల్ల చాలా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు for example you take the case of KL Rahul. KL రాహుల్ని troll చేసినట్టుగా ఎవరు చేయరు. కానీ మన వరల్డ్ కప్లో అతను ఆడింత అద్భుతంగా ఎవరు ఆడలేదు. టెస్ట్ మ్యాచ్లో బాగా ఆడాడు. వికెట్ కీపింగ్ చేయమంటే చేస్తున్నాడు. వికెట్ కీపింగ్ ఏ ఫార్మాట్లో ఓపెనర్గా ఆడేవాడు గతంలో, ఇప్పుడు మిడిల్ ఆర్డర్లో ఆడు, మిడిల్ ఆర్డర్లో ఆడి అక్కడ కూడా రన్స్ చేస్తున్నాడు. అంత మంచి ప్లేయర్ని అతన్ని సోషల్ మీడియాలో విపరీతంగా ఒక రేంజ్లో ఆడుకుంటారు, భయంకరంగా ఆడుకుంటారు. అతని ఫ్యామిలీని తీసుకొస్తారు, అతని మీద చెప్పలేని బూతులతో తిడతారు. కానీ అతను నిన్న కూడా చెప్పాడు, నాకు సోషల్ మీడియా వల్ల డ్యామేజ్ జరుగుతుంది, కానీ ఏంటంటే ఇవన్నీ వదిలేసుకుని నా ఆట ద్వారా వాళ్ళకి సమాధానం చెప్దామని చెప్పాడు కూడా. సో చాలా ఈ సోషల్ మీడియా వల్ల మనకు తెలియని డ్యామేజ్ చాలా జరుగుతుంది ఇండియన్ క్రికెట్.
రైట్ సార్, మీరు అన్నట్టు కేఎల్ రాహుల్ అండ్ అలాగే కోహ్లీ ఇద్దరే ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్ టీంలో, ఇద్దరు ఆడేటి వాళ్ళే. మిగిలిన వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారా లేక వాళ్ళలో ఉన్న ఆ జోష్, ఆ ఎనర్జీ ఏమైపోయిందంటారు? అసలు ఇంత నిరుత్సాహంగా ఎందుకు కనిపిస్తున్నారు? మళ్ళీ టీమ్ ఇండియా ఫామ్ అవ్వాలంటే, మళ్ళీ ఉత్సాహంగా ఆడాలంటే వాళ్ళు ఎలా కొనసాగితే బెటర్ అంటారు?
ఒకటేనా, ఇప్పుడు బేసిక్గా వీళ్ళెవ్వరు కూడా ఈ ఫార్మాట్కి ప్రిపేర్డ్గా లేరు.
ఓకే.
నిన్న మొన్నటిదాకా వైట్ బాల్ క్రికెట్ ఆడారు, దానికి ఆడాల్సిన it is totally different ball game. అక్కడ మీరు ఆడాల్సిన స్టైల్ వేరే, ఇక్కడ ఏంటంటే అక్కడ ప్రతి బాల్ని కొట్టాలి, ప్రతి బాల్ని మీరు ఆడాల్సింది. ఇక్కడ ఎన్ని నెంబర్ ఆఫ్ బాల్స్ మీరు వదిలేస్తే అంత మంచిది. సో ఈ format is totally different. So దీనికి ప్రిపరేషన్ ఉండాలి, ప్రిపరేషన్ లేదు. మన వాళ్ళు ఆ వన్ డే వరల్డ్ కప్ ఆడిన తర్వాత కొన్ని T20 ఆడారు కొంతమంది. దానివల్ల వీళ్ళకి ఉన్న ప్రిపరేషన్ ఏదంటే ఒక ఇంటర్ స్క్వాడ్ మ్యాచ్ అన్నాడు, ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ అంటే మన అక్కడ ఉన్న మన ఇండియా ఏ టీంతో వాళ్ళొక మ్యాచ్ ఆడారు. అది జస్ట్ నెట్స్లో ఆడడం లాగానే ఉంటుంది, దాంట్లో ఏం తేడా ఉండదు, కాంపిటేటివ్ ఇంట్రెస్ట్ లేని మ్యాచ్ ఆడారు. సో ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా మీరు ఇంత పెద్ద టెస్ట్ సిరీస్ని అంత టఫ్ కండిషన్స్లో ఆడడానికి ప్రిపరేషన్ ఉండాలి. అది మనం ఇంతమంది చెప్పుకున్నట్టుగానే శుభ్మన్ గిల్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, యశస్వి జైస్వాల్ కానీ ఈ ఫార్మాట్లో వాళ్ళకి ఎలాంటి అలవాటు లేదు.
సో మనం ఏంటంటే ఆ టెస్ట్ స్పెషలిస్ట్ని పక్కన పెట్టేసి వీళ్ళు వన్డేల్లో బాగా ఆడారు, టీ20లో బాగా ఆడారు, ఐపీఎల్లో బాగా ఆడారు అని చెప్పి వీళ్ళని తీసుకొచ్చి టెస్ట్ మ్యాచ్లు ఆడిస్తే మనకి ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి. You have a special team for test matches, వాళ్ళని ఆడించింది. గతంలో వివిఎస్ లక్ష్మణ్ వరల్డ్ కప్లో ఆడలేదు, ఒక్క వరల్డ్ కప్ ఆడలేదు, కానీ టెస్ట్ మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు. ఎందుకంటే అతను టెస్ట్ స్పెషలిస్ట్. అతను రాహుల్ ద్రావిడ్ వన్ డేస్ ఆడినప్పటికీ చాలా రోజుల తర్వాత వన్ డేస్ వదిలేసి played only test matches. So అలాంటి ఒక స్పెషలైజేషన్ అనేది అవసరం. మిగతా దేశాల్లో క్యాప్టెన్లే వేరే ఉంటారు. వన్ డేకో క్యాప్టెన్ ఉంటాడు, టెస్ట్కో క్యాప్టెన్ ఉంటాడు, టీ20 మనకి అన్ని ఫార్మాట్స్కి ఒకటే క్యాప్టెన్. టీం కూడా ఒకరిద్దరు మినహాయించి అందరూ వాళ్ళే ఉంటారు. సో ఆ స్పెషలైజేషన్ మీరు మెయింటైన్ చేయనంత వరకు ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి. We cannot blame individual. Iyer బాగా ఆడలేదు, ఫలాని వాడు బాగా ఆడలేదు, ఓన్లీ రాహులే బాగా ఆడాడు, విరాట్ కోహ్లీ బాగా ఆడాడని మనం స్పెసిఫై చేయడానికి, వాళ్ళని పాయింట్అవుట్ చేయడానికి కరెక్ట్ కాదు. జనరల్గా ఏంటంటే they are not prepared to face this format. ఈ ఫార్మాట్ 5 రోజులు ఆడాలి. 5 రోజులు ఆడడానికి మీకు డిఫరెంట్ మైండ్ సెట్ కావాలి, డిఫరెంట్ టెంపర్మెంట్ కావాలి. ఆ టెంపర్మెంట్ వీళ్ళలో లేదు. That is the major problem.
Right sir, ఇందాక మీరు అన్నట్టు మన టీంలో ఆల్రౌండర్స్ కొరత చాలా బాగా ఉంది. సో ముఖ్యంగా చూసుకుంటే చాలా వరకు బౌలర్స్ చేతిలోనే ఎక్కువ ఉంటుంది, అలాగే దాంతోపాటు బ్యాటింగ్స్ కూడా. సో బౌలర్ లో ఏమన్నా లోపం ఏమైనా ఉందా బౌలర్స్ లో?
Yeah, bowling attack కూడా మనం సరిగ్గా లేదు. మనకి బయట దేశాలకు వెళ్ళినప్పుడు ప్రాబ్లం ఏంటంటే బ్యాటింగ్ సరిగ్గా చేయరు బౌలర్స్. అక్కడ కండిషన్స్లో మన ఫాస్ట్ బౌలర్స్ మంచి బౌలింగ్ చేస్తారు. కానీ ఈ మ్యాచ్లో చూస్తే ఏంటంటే మనం రెండు ఇన్నింగ్స్లో కూడా ఒకసారి 200 జస్ట్ అబౌట్ క్రాస్ అయ్యాం, 245 చేసాం, ఇంకోసారి 131కి ఆల్అవుట్ అయ్యాం. కానీ వాళ్ళు ఒకే ఇన్నింగ్స్ ఆడారు, దాంట్లో 400 రన్స్ చేశారు, 408 రన్స్ చేశారు. దానికి మన బౌలింగ్ వైఫల్యం క్లియర్గా కనిపిస్తుంది. Jasprit Bumrah is very good in all formats, కానీ అతను 1.5 ఇయర్ తర్వాత టెస్ట్ మ్యాచ్లో ఆడుతున్నాడు. సో ఈ ఫార్మాట్లో అతనికి తగిన ప్రిపరేషన్ లేదు. Siraj is still learning in test matches, అతను కూడా పర్వాలేదు. కానీ ప్రసిద్ధ్ కృష్ణాను ఆడించడం అది చాలా పెద్ద తప్పు. మన టీంలో ముఖేష్ కుమార్ ఇంకో మంచి బౌలర్ ఉన్నాడు, కానీ ప్రసిద్ధ్ కృష్ణ కాస్త హైట్ ఉన్నాడు, అతనికి ఎక్స్ట్రా బౌన్స్ ఉంటుందని చెప్పి అతను ఆడించారు తప్ప Mukesh Kumar has already played test matches and he has performed in all three formats. అతన్ని ఆడించకుండా ప్రసిద్ధ్ కృష్ణ ఆడించడం చాలా పెద్ద మిస్టేక్. అలాగే శార్దుల్ ఠాకూర్లో ఉన్న ఏంటంటే మనకు ఆల్రౌండర్స్ కొరత వల్ల హార్దిక్ పాండ్యా ఇంజర్డ్ అవ్వడం వల్ల అతన్ని ఆడిస్తున్నాం. అతను కొంత బ్యాటింగ్ చేస్తాడు, కొంత బౌలింగ్ చేస్తాడు. ఇది జాక్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ అంటారే, దీంట్లో మాస్టర్ ఇన్ నన్ అని. అతను అటు బ్యాటింగ్లో అంతంత మాత్రం, బౌలింగ్లో అంతంత మాత్రం. సో అలాంటి ప్లేయర్ని మనం ఆడించుకోవాల్సి వస్తుంది for the reason that we are not having good allrounders. So సరైన ఆల్రౌండర్స్ లేక శార్దుల్ ఠాకూర్ని ఆడించుకోవాల్సి వస్తుంది. ఒక వికెట్ తీశాడు, ఒక 20 రన్స్ చేశాడు. సో అలాంటి ఒక పరిస్థితి మనకున్నది. సో మనకి అక్కడ talent pool in certain areas లేదు. మీకు అదే ఓపెనింగ్ బ్యాటింగ్ తీసుకోండి, వందల వందల మంది దొరుకుతారు, లేకపోతే మిడిల్ ఆర్డర్లో వందల మంది దొరుకుతారు. కానీ ఏవైతే డిఫికల్ట్ స్లాట్స్ ఉంటాయో వాటిని ఫిల్ చేయడానికి సరైన ప్లేయర్స్ లేరు. సో అక్కడ మనకి ఆ ప్రాబ్లం వస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో మనకి మహమ్మద్ షమీ లేకపోవడం, మహమ్మద్ షమీ కనుక ఈ మ్యాచ్ ఆడి ఉంటే, ఈ టెస్ట్ మ్యాచ్ సెంచూరియన్ టెస్ట్ ఆడి ఉంటే మ్యాచ్ మనం గెలిపించి పెట్టేవాడు. It was that his kind of pitch. So ఆ పిచ్ మీద మహమ్మద్ షమీ కనుక ఉండి ఉంటే అతను గాయపడకుండా అతనున్న కరెంట్ ఫామ్లో ఈ మ్యాచ్లో మనం ఈజీగా అతను గెలిపించుండేవాడు. సో అతను లేకపోవడం, ఎందుకంటే మీరు as long as Siraj and Bumrah were bowling, వాళ్ళిద్దరు బౌలింగ్ చేస్తున్నంత వరకు మన బౌలింగ్ అటాక్ బాగానే ఉంది. ఒక్కసారి ఈ థర్డ్ సీమర్ ఫోర్త్ సీమర్ వచ్చేసరికి మన బౌలింగ్లో వీక్ అయిపోవడం, విపరీతంగా రన్స్ ఇచ్చేయడం. ఒక సెషన్లో, పర్టికులర్ సెషన్లో వాళ్ళు 2 అవర్స్ సెషన్లో 145 రన్స్ వేశారు. అంటే ఏదో వన్ డే మ్యాచ్ ఆడినట్టుగా ఆడారు. సో అంత వీక్ బౌలింగ్ అటాక్ మనకు కనిపించింది. సో ఇది చాలా సీరియస్ ప్రాబ్లం. ఇంత మనకి ఇన్ని రిసోర్సెస్ ఉన్నాయి, ఇంతమంది కోచెస్ ఉన్నారు, ఇన్ని సదుపాయాలు ఉన్నాయి, అయినా we are not able to produce the proper players. అదే చాలా దారుణమైన మన దౌర్భాగ్యంగా చెప్పుకోవాలి.
అండ్ ఆల్సో 2023 క్రికెట్ టీమ్ ఇండియాకే కలిసి రాలేదు అని చాలా మంది ఇప్పుడు ఏంటంటే జనాల్లో కూడా నిరుత్సాహం వచ్చేసింది.
యా,
వరల్డ్ కప్ ని మిస్ అయ్యాం, ఇప్పుడు టెస్ట్ మ్యాచ్ లో ఇలా జరుగుతుంది. మీరు అన్నట్టు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ త్రూ వచ్చే కమెంట్స్ త్రూ వీళ్ళు నిరుత్సాహపడుతున్నారా? సో అవి కూడా పాజిటివ్ అండ్ నెగిటివ్ ఫీలింగ్స్ ని వీళ్ళకి ఇస్తాయి.
నిరాశ పడుతున్నా, ఎంత పడుతున్నారంటే చాలామంది స్టాప్ వాచింగ్ క్రికెట్. చాలా strong staunchest fans of cricket కూడా వరల్డ్ కప్ లాస్ వాళ్ళని ఎంత డౌన్ చేసిందంటే వాళ్ళు అసలు క్రికెట్ గురించి మర్చిపోయిన పరిస్థితులు ఉన్నాయి. సో అయితే ఇలాంటివన్నీ మనం ఎన్నో ఎన్నో సందర్భాలు, మ్యాచ్ ఫిక్సింగ్ పెద్ద కాంట్రవర్సీ వచ్చింది గతంలో. అప్పుడు చాలామంది ఇంకా క్రికెట్ మీద వాళ్ళకి నమ్మకం పోయింది, ఈ మ్యాచ్లన్నీ ఫిక్స్ అవుతున్నాయి అన్నారు. కానీ ఆ క్రికెట్కి ఆదరణ తగ్గలేదు. మళ్ళీ మెల్లమెల్లగా మళ్ళీ మనకేంటంటే ఇది ఒక అలవాటు అయిపోయింది. కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్, గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. అవి మనకి కొన్ని రోజులు ఏదో మనం దూరంగా ఉంటాం, మళ్ళీ అగైన్ మళ్ళీ మామూలు అయిపోతుంది.
తర్వాత మామూలు.
సో క్రికెట్కి ఉన్న ఆదరణ తగ్గే అవకాశం లేదు. కానీ ఇంతమంది ఇంతగా అభిమానిస్తున్న గేమ్లో మన క్రికెట్ పెద్దలు ఎవరైతే ఉన్నారో బీసీఏ వాళ్ళు, సో వీళ్ళకి ఇలాంటి హర్ట్ ఫీలింగ్స్ కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం అనుకున్నట్టుగా మీరు ఈ అడ్రస్ the basic issues, మీరు ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటిని అడ్రస్ చేసి ఆ రకంగా టీంలు తయారు చేసి పంపండి. మీకు అన్ని రకాలుగా మీ టీం స్ట్రాంగ్గా ఉంటే మీరు ఎవరు ఓడించలేరు. సో ఇలాంటి లోపాలు పెట్టుకుని, ఇన్ని లోపాలు పెట్టుకుని వెళ్తే మీకు ఆటోమేటిక్గా ఇబ్బందులు తప్పవు కదా.
రైట్.